Hi friends, welcome to Currency Kingdom. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న కాయిన్ చారనా కాయిన్ అండి. అంటే 4 అణాల కాయిన్. మీ ఎవరి దగ్గర అయినా ఈ 4 అణాల కాయిన్ ఉంటే ఇలాంటి కాయిన్ కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ అవుతాయండి. ఈ చారనా కాయిన్ అంటే 4 అణా కాయిన్స్లో కొన్ని ఫేక్ కాయిన్లు కూడా వస్తాయండి. దయచేసి ఎవరు కూడా ఆన్లైన్ సైట్లలో ఫేక్ కాయిన్లు కొనైతే మోసపోవద్దండి. కాయిన్ ఎగ్జిబిషన్లో కూడా కొంతమంది బయట కాయిన్లు పెట్టి అమ్మే వాళ్ళు ఇలాంటి ఫేక్ కాయిన్లు అమ్ముతారండి. మనకి కాయిన్ ఎగ్జిబిషన్ జరిగే దగ్గర బయట కూడా షాపుల్లో పెట్టుకుంటారండి విడిగా. వాళ్ళు ఏంటంటే ఫేక్ కాయిన్లు అమ్ముతారు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలండి. వాళ్ళల్లో హిందీ వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఆ హిందీ వాళ్ళు కొంతమంది వచ్చి మనకి ఫేక్ కాయిన్లు అయితే అమ్ముతారు. మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఇలాంటి కాయిన్లు ఉన్నా సరే ఈ కాయిన్లన్నీ కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే సేల్ అవుతాయండి. మీలో ఎవరి దగ్గరైనా సరే ఇలాంటి కాయిన్స్ అంటే ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్న కాయిన్లు ఉన్నట్లయితే మీరు ఆ కాయిన్స్ని కాయిన్ ఎగ్జిబిషన్కి తీసుకొచ్చినట్లయితే మీ దగ్గర ఉన్న కాయిన్లు అయితే ఖచ్చితంగా సేల్ అవుతాయండి. మన దగ్గర ఉన్న కాయిన్లు ఏవైనా సరే మంచి కాయిన్లు ఉండి అవి ఆక్షన్కి వెళ్ళినట్లయితే మనకి లక్షల్లో డబ్బులు అనేవి అప్పుడు వస్తాయండి. ఫర్ ఎగ్జాంపుల్, మన దగ్గర ఏదైనా రేర్ కాయిన్ ఉండి ఆ కాయిన్ కోసం ఆక్షన్ పెట్టినప్పుడు, అంటే ఆక్షన్ జరిగినప్పుడు ఆ కాయిన్ ఏమవుతుందంటే అది బెంగళూరులో గ్రేడింగ్కి వెళ్తుందండి. బెంగళూరులో కానీ బాంబేలో కానీ గ్రేడింగ్కి వెళ్తుంది. అలా గ్రేడింగ్కి వెళ్ళినప్పుడు ఆ కాయిన్ అనేది ఒరిజినల్ కాయిన్ అయితే అక్కడ ఆక్షన్ అనేది జరుగుతుంది. ఆ ఆక్షన్లో మనకి ఎవరైతే ఎక్కువ వేలం పాట పాడి పాడుకుంటారో దానివల్ల ఏంటంటే మనకు ఆ కాయిన్కి ఎక్కువ డబ్బులు అనేవి వచ్చే అవకాశం ఉంటుందండి. అయితే కాయిన్ ఎగ్జిబిషన్లోనే కాయిన్స్ని టెస్ట్ చేసే మిషన్ కూడా ఉంటుందండి. అది ఒరిజినల్ కాయినా లేదా అని టెస్ట్ చేసే మిషన్ కూడా ఉంటుంది. నార్మల్గా అయితే మనం గ్రేడింగ్ పంపించాలి, కానీ కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే అక్కడ చాలామంది కాయిన్ బయర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు చూడగానే అది రియలా కాదా చెప్పేస్తారు. ఇంకా వాళ్ళ దగ్గర మిషన్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. అది దానివల్ల చెక్ చేయడం కూడా జరుగుతుందండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న ఏ కాయిన్ అయినా సరే మీ దగ్గర ఉన్నట్లయితే మీరు ఇలాంటి కాయిన్స్ అన్నిటినీ కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే మీరు సేల్ చేసుకోవచ్చండి. ఈ నెల 11వ తారీఖు నుంచి బెంగళూరులో కాయిన్ ఎగ్జిబిషన్ ఉందండి. 11, 12, 13 తేదీల్లో, జూలై 18, 19, 20 తేదీల్లో హైదరాబాద్లో కాయిన్ ఎగ్జిబిషన్ ఉందండి. ఈ రెండు కాయిన్ ఎగ్జిబిషన్లకి ఆంధ్ర బార్డర్లో ఉన్న వాళ్ళైతే, ఆంధ్రాకి బెంగళూరుకి దగ్గర బార్డర్లో ఉన్న వాళ్ళైతే బెంగళూరు కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చండి మీరు. లేదా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే హైదరాబాద్లో జరిగే కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చండి. మన విజయవాడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఈ హైదరాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చండి. కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళడం వలన అక్కడ ఏ కాయిన్స్ అనేవి ఎంత రేటు ఉన్నాయి, ముందు ముందు ఏ కాయిన్స్ అనేవి రేటు పెరుగుతాయి, ఏమేమి కొత్త కాయిన్స్ రిలీజ్ అయినాయి, యుఎన్సి సెట్లు ఎలా ఉంటాయి, మీకు ఇలాంటివన్నీ కూడా తెలుస్తాయండి. అక్కడ కాయిన్ ఎగ్జిబిషన్లో మాత్రం యుఎన్సి సెట్లు, ప్రూఫ్ సెట్లు అనేవి కొన్ని ఉంటాయండి. అవి బయట మార్కెట్లో అయితే ఉండవండి. అవి కేవలం కాయిన్ ఎగ్జిబిషన్లోనే అమ్ముతారండి. ఇంకా కాయిన్ ఎగ్జిబిషన్లో మనకి యాంటిక్స్ అంటే పురాతనమైన వస్తువులు ఇవన్నీ కూడా అయితే అమ్మటం జరుగుతుంది. ఎవరన్నా మీ దగ్గర ఉన్న పురాతన వస్తువులు అమ్మాలన్నా మీరు కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చు. లేదా ఎవరైనా పురాతన వస్తువులు కొనుక్కోవాలన్నా కూడా మీరు కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చండి. కాయిన్ ఎగ్జిబిషన్కి కేవలం కాయిన్లు అమ్మటానికే కదండి, ఎవరైనా కాయిన్లు కొనుక్కోవడానికి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ మీకు కనిపిస్తున్న కాయిన్, ఈ కాయిన్ ఎవరి దగ్గరైనా నోయిడా మింట్ కాయిన్ ఉన్నట్లయితే, ఇక్కడ వీడియోలో మీరు చూస్తున్న కాయిన్ నోయిడా మింట్ కాయిన్ ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి. దీనిలో నోయిడా మింట్ కాయిన్ అనేది కొంచెం వాల్యుబుల్ కాయిన్ అండి. అది కండిషన్ బట్టి దాని కాస్ట్ అనేది 200 నుంచి 400 ఉంటుందండి. మీ ఎవరి దగ్గరైనా ఆ కాయిన్ నోయిడా మింట్ అండి. నోయిడా మింట్ అంటే గుండ్రంగా బొట్టు బిళ్ళలా ఉండాలండి. చాలామంది ఆ కాయిన్ పెట్టేసి ఇదే మీరు పెట్టిన కాయిన్, మీరు అడిగిన కాయిన్ అంటారండి. అలా కాదండి, మేము అడిగిన మింట్ చూడాలి. ఇది సాయినాథ రెడ్డప్ప గారి కొత్త బుక్ అండి. ఇది 2025 ఇయర్లో రిలీజ్ అవబోతున్న బుక్ అండి. ఈ బుక్లో ఏంటంటే కాయిన్ రేట్లు అనేవి కొన్ని కొత్త కాయిన్ రేట్లు అనేవి దీనిలో ఉంటాయండి. దీని ప్రకారమే కాయిన్ బయర్స్ రేట్లు అనేవి చెప్తారండి. ఈ బుక్ మనకి ఈ నెల, ఈ మంత్ ఎండింగ్ కానీ వచ్చే నెల ఫస్ట్ వీక్లో కానీ రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్న కాయిన్లు ఏంటంటే ఇవి అల్ట్రా యుఎన్సి, అల్ట్రా బియుఎన్సి అంటే బియుఎన్సి అంటే మీరు చూస్తుంటే ఈ కాయిన్లు ఎలా ఉంటాయంటే దగ్గదగ్గ మెరిసిపోతున్నాయి. అంటే ఇవి అన్టచబుల్ కండిషన్. ఈ కాయిన్స్ 1995లో రిలీజ్ అయిన కాయిన్స్ అండి. ఇవి రిలీజ్ అయ్యి సుమారు మనకి ఇప్పటికి 30 సంవత్సరాలు అయింది. అయినా సరే ఈ కాయిన్స్ మంచి కండిషన్లో ఉన్నాయి, యుఎన్సి కండిషన్లో ఉన్నాయి. ఇది ఎందుకని చెప్తున్నానంటే చాలామంది మీరు పెట్టిన కాయిన్స్ యుఎన్సి కండిషన్ లేవంటే వాళ్ళు ఏంటంటే ఆర్బీఐ మళ్ళీ ప్రింట్ చేయాలా, మేము ఆర్బీఐకి వెళ్ళి ప్రింట్ చేసుకోవాలని కొంతమంది మనకి వాట్సాప్లో రిప్లై ఇవ్వడం జరిగిందండి. ఆర్బీఐకి వెళ్ళి మీరు ప్రింట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మీకు ఇంట్రెస్ట్ అనేది ఉన్నట్లయితే, మీరు వాటిపైన శ్రద్ధ పెట్టినట్లయితే యుఎన్సి కాయిన్లు అనేవి మీకు ఎక్కడో చోట దొరికే అవకాశం అనేది ఉంటుందండి. మీరు కంపల్సరిగా మీకు యుఎన్సి కాయిన్లు కావాలని ఎవరైనా అనుకుంటే కొన్ని కొన్ని చోట్ల కొంతమంది దగ్గర యుఎన్సి కాయిన్లు ఉంటాయండి. అవి ప్యాకెట్లు కూడా దొరుకుతాయండి. మీరు ఎవరైనా కాయిన్ కలెక్టింగ్ హాబీ ఉండి మంచి కాయిన్లు దాచుకోవాలనుకున్నా, యుఎన్సి కాయిన్స్ కలెక్ట్ చేసుకోవాలనుకున్నా, నా సర్కిల్లో తెలిసిన ఫ్రెండ్స్ దగ్గర అయితే మంచి కాయిన్స్ యుఎన్సి కండిషన్లో ఉన్నాయండి. మీరు అలాంటి యుఎన్సి కాయిన్స్ అనేవి కలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు ఎప్పటికీ కూడా మనీ అనేవి వస్తాయండి.
అంటే వాటికి రేట్ అనేది ఎప్పటికీ కూడా పెరుగుతుంది కానీ తగ్గదండి. యూజ్డ్ కండిషన్లో ఉన్న కాయిన్స్ రేట్ అనేది తగ్గుతుంది. ఈ అన్టచబుల్ కండిషన్ అంటే మనం చేత్తో కూడా టచ్ చేయని కాయిన్స్, అన్సర్క్యులేటెడ్ కాయిన్స్, UNC కాయిన్స్కి ఎక్కువ డబ్బులు అనేవి వచ్చే అవకాశం ఉంటుందండి. ఇది ఆకామ్ కాయిన్ అండి, 2021 ఆకామ్ కాయిన్. మీ ఎవరి దగ్గర ఈ కాయిన్ ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి. ఇలాంటి కాయిన్లు కూడా కాయిన్ బయర్స్ కొంటారండి. ఈ అకామ్ కాయిన్ అనేది ఒకప్పుడు వాల్యూ బాగా ఎక్కువ ఉండేది, ఈ మధ్యకాలంలో కొంచెం తగ్గిపోయిందండి. మళ్ళీ తర్వాత పెరిగే అవకాశం ఉంది, కానీ అవి రేట్లు అనేవి ఎప్పుడు పెరుగుతాయో మనం అయితే చెప్పలేం. కాయిన్స్లో కొన్ని కాయిన్స్ అయితే వాటి విలువ అయితే తగ్గిపోయిందండి. కొన్ని కాయిన్స్ అయితే రేర్ కాయిన్స్ విలువ, ఎక్స్ రేర్ కాయిన్స్ విలువ అయితే అలాగే కాన్స్టెంట్గా ఉందండి. వాటి విలువ అనేది ఎప్పటికీ కూడా పెరుగుతుంది తప్ప తగ్గదండి. రేర్ కాయిన్లు, ఎక్స్ రేర్ కాయిన్ విలువ అనేది ఎప్పటికీ కూడా పెరుగుతుంది కానీ తగ్గడం అనేది ఉండదండి. మన కామన్ కాయిన్లు కానీ స్కేర్ కాయిన్లు కానీ వీటి రేట్స్ అనేవి ఏంటంటే అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయండి. అంటే పెరగొచ్చు లేదా తగ్గొచ్చు. ఇప్పుడు మనకి కొత్త సాయినాథ రెడ్డప్ప గారి కొత్త బుక్ అనేది రిలీజ్ అయిందండి. ఆ బుక్లో మనకి కొన్ని కాయిన్స్ రేట్లు, కొత్త కాయిన్స్ రేట్లు కూడా దానిలో ప్రింట్ అవుతాయండి. నేను మీకు నెక్స్ట్ నుంచి ఆ బుక్ వచ్చిన దగ్గర నుంచి దానిలో ఉన్న ఏ కాయిన్ ఎంత రేటు పెరిగింది, ఏ కాయిన్ ఎంత రేటు ఉందో అవి కూడా మీకు ఫొటోస్తో సహా పెట్టడం జరుగుతుందండి. పాత పుస్తకాల్లో కన్నా ఇప్పుడు కొత్త పుస్తకాలు న్యూ ఎడిషన్ వచ్చింది కాబట్టి ఆ బుక్లో అయితే మనకి రేట్లు అనేవి కరెక్ట్గా ఉంటాయండి. నేను ఆ బుక్ రాగానే ఒక బుక్ తీసుకుని దానిలో ఉన్న రేట్లు మీకు ఆ వీడియోలు అనేవి చేస్తానండి. మీ అందరికీ లైవ్లో చూపించడం కూడా జరుగుతుంది. మీరు ఎవరైనా కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నాకు వాట్సాప్ చేయండి, మీకు అడ్రస్ చెప్తాను. Okay, thank you friends.